సార్, మేము నల్లచెరువులో పని చేసుకుంటాం, రాళ్ళు కొట్టుకొని. 50 కుటుంబాలు ఉన్నాయి. 50 కుటుంబాలకు మాకు వేరే విద్య ఏంది లేదు. కష్టం చేసుకోవాలి, తినాలి. కనీసం ఒక సెంటు భూమి కూడా ఒకరికి లేదు. మేము అట్లా పని చేసుకుంటా అంటే 50 ఏళ్ళ నుంచి మమ్మల్ని ఎవరూ కానీ నిలదీసింది లేదు, చేసింది లేదు. రాయల్టీ ముందు కట్టాలన్నారు, కానీ అమలు చేసినాక వద్దన్నారు. అదే ఇప్పుడు కూడా చేస్తున్నాము. కానీ మళ్ళీ ఇప్పుడు బండ్లు నిలిపేసి రాయల్టీ కట్టాలా మీరని మేము యా దావపోయినా పట్టుకుంటా అంటే మా పరిస్థితి ఎట్లా సార్? ఒకటి 50 కుటుంబాలు నల్లచెరువు విడిచిపెట్టి వెళ్ళిపోమన్నా కూడా మేము వెళ్ళిపోతాం సార్. మేము వచ్చి మా నాయన వాళ్ళు ఇక్కడే పుట్టి పెరిగిండేది. ఆధార్ కార్డులు ఉన్నాయి, బింక్ కార్డులు ఉన్నాయి, అన్ని ఓటర్ కార్డులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మాకెందుకు సార్ ఇట్లా చేస్తున్నది? రాయి కొట్టుకునే వాళ్ళకు, మిషన్లకు దానికి వాళ్ళు చేసుకునే వాళ్ళకు ఉంటే పద్ధతిగా ఉంటుంది, మాకు కట్టుకుంటారు. మేము చేతి కష్టం చేసి మేము కట్టాలంటే మేము యా విధం సార్ కట్టాలా? మాకు వచ్చేది 300, 400 వాళ్ళకే ఇచ్చేస్తే మేము పెళ్ళాం బిడ్డలు మేము ఏమైనా తిని చచ్చిపోవాలా? లేకపోతే మమ్మల్ని ఎవరన్నా కాపాడతారా, కాపాడరా సార్? ఉండేది ఇదే సార్.
మేము రాళ్ళు కొట్టేవాళ్ళం సార్. మాకు ఇట్లా రాళ్ళు కొట్టనీయకుండా నిలిపేస్తున్నారు సార్. రాళ్ళు వాళ్ళు, ట్రాక్టర్లు పోనీయకుండా నిలిపేస్తున్నారు సార్ మాకి. రాయల్టీ వాళ్ళు మాకు ఇట్లా పనులు ఎప్పుడు జరిగేటట్లు చేయండి సార్. మేమేం మా చేతి కష్టమే మేము పనులు చేసేది. మాకేం మిషన్లు లేవు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. మా తాతలు సంపాదించిన ఆస్తులు లేవు. మేమే కష్టపడుకోవాలా, మేము తినాలా. ఇదే కూడా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బతికేది? మా నల్లచెరువు సార్, మాది 50 ఇండ్లు ఉన్నాయి. 50 ఇండ్లుగా మేము ఇన్నేండ్లుగా ఉన్నా కూడా మాకు ఏంది ప్రూఫ్లు లేవు సార్. మేము ఈ రాళ్ళు కొట్టి బతుకునే వాళ్ళము. మాకు ఇట్లా నిలబెట్టేసి ఇప్పుడు 3 రోజుల నుంచి పనిలే పాటలే. మేము ఎట్లా సార్ పిల్లలు ఇట్లా బాగా బతికేది, తినేది? ఇట్లా ఉంటే ఇట్లా మూడు నాలుగు ఒకసారి ఇట్లా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బాగుపడేది? రాయల్టీ వాళ్ళు బండ్లు నిలబెట్టేస్తారంట సార్. వాళ్ళు బండికి 1100 లెక్క అడుగుతున్నారు సార్. వాళ్ళు 1100 నుంచి దాని లోపల అడుగుతున్నారు, బయటకు ఎంత అడుగుతున్నారో తెలీదు. మేము తోలేది 3500 లోడు, దాంట్లో వాళ్ళకి అంత ఇచ్చేస్తే ఇంక మేమేం బతికేది? మేము ఎట్లా సార్ మేము మా పిల్లలు పాపలు తినేది? మేము ఎట్లా బాగుండేది? మేము ఎట్లా బతికేది? మేము కొట్టేది రాళ్ళ పని. మాకు నిలివేస్తే మేము ఎట్లా సార్ మేము బతకల్లా? పిల్లలు బిడ్డలు ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు
మేము ఇప్పుడు 50 ఏళ్ళు ఇంకా చేస్తున్నాం సార్ ఇక్కడే నల్లచెరువు ఇంకా.
కడుతున్నారా రాయల్టీ ఏమన్నా?
ఏం లేదు సార్. ఇప్పుడు 3 రోజుల నుంచినే నిలబెట్టేసినారు సార్ మాకి. 3 రోజుల నుంచినే నిలబెట్టేసినారు. 3 రోజులు ఇంకా పనికి పోలే, పాటకు పోలే, ఇంటికాడే ఉన్నాము. ఇట్లా పెద్ద పెద్ద అధికారులతో అంతా కూడా మేము మాట్లాడుతున్నాం సార్.
సరే సార్, నమస్తే సార్. సార్, మాకు ముందునకి ఇదే విద్య సార్, మాకు వేరే విద్య ఏమీ రాదు సార్. మాకు ఈ మున్నే ఇప్పుడు ఇన్నేళ్ళుగా మేము ఎవరికి రాయల్టీ అంటే అదంటే ఎవరు కట్టిండ్లా సార్. మేము ఇదే మా కడుపాత్రం ఇప్పుడు చేసుకుంటున్నాము, మా చేయి కట్టం చేసుకుంటున్నాము, మా చేయి కట్టం మా బిడ్డలు సాకుంటున్నాము, మా పెళ్ళాం బిడ్డలు సాకుంటున్నాము. ఇంకోటి అంటే ఆస్తి అంటే భూమి అంటే ఏమీ లేదు. మా కడపాత్రం ఇది. మాకు ఏ డమ్మున వచ్చి ఇప్పుడు రాయల్టీలు వచ్చి మాకు సమస్య పెడుతున్నారు. రాయల్టీ, మీరు రాయల్టీ పర్మిట్ చేసుకోవాలా, మీరు రాళ్ళు తోలాలంటే మా పర్మిట్ తీసుకోండి, లెక్క కట్టి మీరు తోలుకోవాలా, లేకపోతే తోలకూడదు. మీరు ఎక్కడ పోయినా కూడా బండి నిలిపేస్తాము. మీరు దాంతో మీరు పెద్ద రిస్క్ తీసుకుంటారు, మీరు రాళ్ళు తోలొద్దండి అని అంటున్నారు సార్. సీల్ చేస్తామంటున్నారు. మా పరిష్కారం ఎట్లా సార్? ఇప్పుడు సమస్య ఇంకా ఎక్కువ అవుతుందంట. దౌర్జన్యంగా కాదనేసి తోలినా కూడా ఇంకా ఎక్కువ తోలినా కూడా ఇంకా ఎక్కువ మీరు బాధపడతారు. సీజింగ్ చేస్తారంట.
ట్రాక్టర్లు సీజింగ్.
50 ఏళ్ళ నుంచి మేము అదే పని చేసేవాళ్ళం. మేము చేసేది
మేమే సొంతంగా కొట్టి తోలుతాం సార్ మేము.
ఎంతమంది మీరంతా ఉండేది?
మేమంతా.
ఒక 50 కుటుంబాలు ఉన్నాయి సార్ నల్లచెరువులోనే.
50 మంది సంతకాలు పెట్టినారా? ఈ ట్రాన్స్పోర్ట్ ఎక్కినప్పుడు ఎలాంటి ఛార్జీలు ఏం వసూలు చేయకుండా సాఫీగా వదిలిపెట్టే లెవెల్కి వీళ్ళు కష్టంతో బ్రతుకుతున్నారు కాబట్టి రాళ్ళు కొట్టి మళ్ళీ అది వసూలు చేసుకుంటే మీ కష్టం అంతా దాంట్లో వెళ్ళిపోతుంది కాబట్టి మీకు ఏం లేకుండా పై అధికారులు అంతే.
మాకు ఎప్పటి నుంచే లేదు సార్.
మాకేం.